మంగళగిరిని నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు మంత్రి నారా లోకేష్. మంగళగిరిలో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఆయన ప్రజల అందరి సహకారంతో ముందుకెళ్తున్నామని చెప్పారు. రాజధాని అమరావతి పనులు సైతం ఒక్కోటిగా జరుగుతున్నట్లు వెల్లడించారు. ప్రజల సహకారంతో ప్రభుత్వం పేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్.
రెండు వారాల తర్వాత వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. రెండు సంవత్సరాల తర్వాత అమ్మే హక్కు కూడా మీకు వస్తుంది. అలా అని మీరు అమ్మద్దమ్మా, ఎవరు అమ్మద్దు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది తల్లి. అమ్మా నాడు చెప్పా, భూగర్భ డ్రైనేజ్ సమస్య ఉంది, తాగునీరు సమస్య ఉంది. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాత్యులు నారాయణ గారితో మాట్లాడి మంగళగిరి కోసం ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. అది భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ కూడా మంగళగిరి ప్రజలకి మేము అందించబోతున్నాం. ఆ కార్యక్రమం వచ్చే జూన్ మాసం నుంచి ప్రారంభిస్తున్నాం. తల్లి, పిల్లలు ఆడుకునేదానికి పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. మన మంగళగిరిలో అనేక చెరువులు ఉన్నాయి, ఆ చెరువులను అభివృద్ధి చేస్తున్నాం. ఇంకో పక్కన లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంది, గుడి కూడా అభివృద్ధి చేసడానికి మాస్టర్ ప్లాన్ రూపొందించాం. ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మీ లోకేష్ నిలబెట్టుకుంటూ వెళ్తున్నాడు. అమ్మా, రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినప్పుడు అందరు ఎగతాళి చేశారు. అన్నగాని గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. చంద్రబాబు నాయుడు గారిని కూడా అవమానించారు. శాసనసభ సాక్షిగా అన్నారు, లోకేష్ని గెలిపించలేకపోయావు నువ్వు, మీరు మాట్లాడేది ఏంటని. కానీ ఈ రోజు మీరు నాకు ఇచ్చిన మెజారిటీ దెబ్బకి అక్కడి నుంచి సౌండే లేదు తల్లి. నిన్న రాత్రి బాబు గారితో భోంచేస్తుంటే అడిగారు, రేపు కూడా మంగళగిరేనా అన్నాడు. అవును గురుగారు, రేపు ఇంకొక రోజు అవుతే పట్టాల కార్యక్రమం అవుతుందని. రాష్ట్రం అంతా తిరగాలి కదరా అన్నారు. నేను ముందర ఇక్కడ బాధ్యత నెరవేర్చాలి, నా పరువు కాపాడారు. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా నా గౌరవం పెరిగిందంటే దానికి కారణం మంగళగిరి ప్రజలు నాకు ఇచ్చిన మెజారిటీ. ఆనాడు మీకు చెప్పా, మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలమని. ఈరోజు బాబు గారు కానివ్వండి, మా బోలా శంకరుడు కానివ్వండి, మా పవనన్న గారితో కానివ్వండి, వాళ్ళతో గొడవ చేసి యుద్ధం చేసి పనులు చేయించగలుగుతున్నానంటే దానికి కారణం మీరిచ్చిన మెజారిటీ. మంత్రి గారు చెప్తారు, మంగళగిరి ప్రతిపాదన క్యాబినెట్కి వస్తే దాంట్లో పెద్ద చర్చ ఉండదు, మంగళగిరి కదా చేసేయండి అంటారు. పొద్దున దుర్గేష్ గారు వచ్చారు హాస్పిటల్ కార్యక్రమానికి, ఆయన కూడా అన్నారు మంగళగిరి చేసేయండి అని. దానికి కారణం మీరు నాకు ఇచ్చిన మెజారిటీ తల్లి.
అదొక బాధ్యతగా నేను స్వీకరించాను. అహర్నిశలు కష్టపడతా. నా లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్లో ఉండాలి తల్లి. అందుకే స్వచ్ఛత తీసుకొని ఈరోజు పెద్ద కార్యక్రమం చేస్తున్నాం. దాదాపు వెయ్యి టన్నుల చెత్త బయటకు వచ్చింది తల్లి మంగళగిరిలో. కాలువలో ఉన్న పూడికలు, ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ తీసాం, వెయ్యి టన్నులు వచ్చినాయి. చేస్తాం, కానీ అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలంటే ప్రజల సహకారం కూడా చాలా చాలా అవసరం ఉంటుంది. మీరు కూడా సహకరించాలి. చెత్త రోడ్డు పైన వేయకూడదు. ఈరోజు మా పారిశుద్ధ్య కార్మికులు చాలా కష్టపడుతున్నారు. ప్రతిరోజు ప్రతి గడప దొక్కి చెత్త మీ దగ్గర నుంచి స్వీక తీసుకుంటున్నారు. అందుకే దయచేసి చెత్త ఏమైనా వేయాలంటే రోడ్డు పైన కాదు, ఇంట్లో పెట్టుకోండి. పొద్దున మా పారిశుద్ధ్య కార్మికులు వచ్చి మీ దగ్గర చెత్త పట్టుకెళ్తారు. సంవత్సరం నేను ఈ కార్యక్రమం చేస్తా తల్లి. రెండో సంవత్సరం నేను కర్ర పట్టుకుని తిరుగుతా తల్లి. అందరు నవ్వుతున్నారు. కర్ర పట్టుకుని తిరుగుతా. ఎవరిని ఇంటి ముందర చెత్త ఉంటే మీ ఇంట్లోకి వస్తా, మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి మీరు నేను ఇద్దరం కలిసి చెత్త ఎత్తుతాం. ఎందుకంటే పారదర్శకంగా ఉండాలంటే ప్రజల సహకారం నాకు చాలా అవసరం. ఈరోజు రాజధాని పనులు కూడా అన్ని మొదలైపోతున్నాయి. మంగళగిరికి అద్భుతమైన అవకాశం ఉంది అభివృద్ధి చెందేదానికి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయి, అనేక పరిశ్రమలు నేను తీసుకొస్తా, పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తా. కానీ అన్ని సాధించాలంటే మంగళగిరి ప్రజల సహకారం నాకు చాలా అవసరం.
మిత్రులారా, ఒక పండగ వాతావరణం ఇది. ఐదో రోజు మా లోకేష్ గారు ఈ యొక్క పట్టాల పంపిణీ చేస్తాం. మన ఇల్లు మన లోకేష్. మీ అందరికీ తెలియాలి, పెద్దలు చెప్పారు ఇప్పుడే, క్యాబినెట్లో ఏదొచ్చినా కూడా మంగళగిరి అంటే వెళ్ళిపోద్దని. అట్లా అని కాదు, దాని వెనక ఉన్న చిత్తశుద్ధి, ఒక నాయకుడికి అక్కడ చెయ్యాలి అనే తపన. ఈ యొక్క ఇష్యూ నేను తీసుకుంటా ఉన్నాను. ఈ జియో నంబర్ ముప్పై రావటానికి, కార్యాచరణ అవ్వటానికి కారణకులు ఎవరు అంటే నారా లోకేష్ గారు. ఎందుకంటే డిసెంబర్ నా నా ఫోన్లో నేను మీకు చూపిస్తాను మెసేజ్లు కూడా. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున వారు విదే ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. నేను ఆ రోజు ఒక ప్రతిపాదన ఏదైతే వారు కోరుకున్నారో అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అన్ని కూడా రెగ్యులైజ్ చేయాలి అని చెప్పినప్పుడు నేను ఒక ప్రొఫార్మా తయారు చేసి పంపిస్తే దాంట్లో కూడా లేదు లేదు మా వాళ్ళు ఇంకా పేదవాళ్ళు, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా తీసేసాయి, బిలో పవర్టీ లైన్ ఉంటే ఇది తీసేసాయి అంటే కుటుంబ సమేతంగా ఎక్కడో హాలిడేలో ఉన్నప్పుడు కూడా, దాని తర్వాత దావోస్ వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ కూడా కరెక్షన్ నెల రోజులు పట్టింది మాకు కరెక్షన్ చేసుకోవడం కోసం. ఎందుకంటే మా దగ్గర ఎట్లా కొంచెం కక్కుర్తుంటుంది, రెవెన్యూ రావాలి కదా, దే రాష్ట్రాన్ని బాగుపరచాలి కదా అని కొంచెం కొంచెం మీకు ఫీజు వేసాం, రిజిస్ట్రేషన్ ఫీజు అని ఇంకో ఫీజు అని. ఏది వద్దు, నేను ఫ్రీగా ఇస్తా అని చెప్పాను. తప్పకుండా నా మంగళగిరి ప్రజలకు ముందుగా ఇచ్చి దాని తర్వాత రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా పట్టా ఇచ్చి తీరుతా అని చెప్పే లక్ష్యంతో దాని రూపకల్పన చేసి పుట్టి మంగళగిరికే కాదు, ఈరోజు రాష్ట్రానికి ఒక మార్గదర్శకులు బాగా మార్గదర్శకం ఇచ్చారు. ఒక గొప్ప ఆలోచన. ఎందుకంటే మాస్టర్ బెత్తం పట్టుకుని కూర్చుంటాడు ఎప్పుడో, ఏంది మార్కులేంటి మార్కులేంటి మార్కులేంటి, నాకు ఎప్పుడు ఇస్తున్నావు ఈ జీవో, తొందరగా ఇవ్వు అని చెప్పి బెత్తం పట్టుకున్న ఆయన కూర్చుని ఈ జీవో ఇప్పించుకొని ఇంత త్వరగా, అంటే జనవరి నుంచి ఇప్పుడు ఈ మూడు నెలల్లో అవన్నీ కూడా ఆ అధికారిని అధికారులు అలాగే రాజకీయ నాయకులు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను వాళ్ళ యొక్క పరిష్కార మార్గాన్ని అన్ని కూడా రాసుకుని దాన్ని పరిష్కరించి ఈ రోజు ఇస్తా ఉన్నారంటే వారి మీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. పది నెలలు కాదమ్మా, ఇది జీవో వచ్చిన తర్వాత కూడా చెప్తున్నా. అంటే ఇది దశాబ్ద కాల అంటే వాళ్ళ వాళ్ళ యొక్క కల, ప్రతి పేదవాడికి కల సొంత ఇల్లు. దశాబ్దాల కాలం నుంచి కాలం నుంచి కూడా వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ పది నెలల్లో మీరు చెప్పినట్టుగా పదుల సంవత్సరాల నుంచి కాని పని పది నెలల్లో చేసి చూపించారు. జనవరిలో స్టార్ట్ అయిన కార్యక్రమం మూడు నెలల్లో పూర్తి చేశారు. దాంతో భాగంగా నేను ఇంకో చెప్తా ఉన్నా, నేను దాంట్లో రాసినప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత, ఎందుకంటే నేను రాజకీయం ఆలోచిస్తా కాబట్టి నేను దొంగను కదా, నేను ఎలక్షన్ ముందు నేను చెప్పా, సార్ అట్లా కాదు సార్, ఎలక్షన్ ముందు కరెక్ట్గా మనం వాళ్ళకి అమ్ముకునే హక్కు లేదా లోన్ పెట్టుకునే హక్కు ఉంటే మనం గుర్తుకొస్తాం సార్ అని. మా మంగళగిరి ప్రజలకి తప్పకుండా మేము ఎప్పుడు గుర్తుంటాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజలకు అండగా ఉంటుంది. పొరపాటు దొంగ మాటలుగా అప్పుడు క్యారీ అయ్యారు, కానీ ఇంకెప్పుడు క్యారీ ఎవరు, తప్పకుండా రెండు సంవత్సరాలకి అమ్ముకునే హక్కు ఇస్తామని చెప్పేసి మళ్ళా చెప్పి దాన్ని కూడా మార్చారు. అంటే ఎంత జాగ్రత్తగా చదువుకుని పేదవాడికి మేలు చేయాలని చెప్పి నిజంగా చెప్తా ఉన్నా, మంగళగిరి ప్రజలు నిజంగా అదృష్టం చేసుకున్నారు. ఇలాంటి గొప్ప నాయకుడు ఇక్కడ నుంచి చూసుకోవటం. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయారు, రెండు వేల తొమ్మిది నేను ఓడిపోయాను. వారు ఎప్పుడు అని అడుగుతా ఉన్నారు, నీ గెలుపు రహస్యం ఏంటి అనేది. రెండు వేల తొమ్మిది నేను ఓడిపోయా. నేను ఒక సేయింగ్ చదివా, God said start loving your enemy, I started loving myself అని. అంటే దేవుడు చెప్పాడు నీ శత్రువుని కూడా ప్రేమించు అని. అప్పుడు నన్ను నేను ప్రేమించుకోవడం మొదలుపెట్టి, అంటే నాలో ఉన్న తప్పిదాలు, మీకులో నన్ను చూసిన లోపాలు ఏంటో తెలుసుకుని అవన్నీ కూడా మార్చుకునే విధంగా నేను మారి మీకు మమేకం మా కాన్స్టిట్యూన్సీలో చేశాను. దానికంటే ఎక్కువగా వారు చేసి, వారు తప్పులేం చేయలేదు, అయినా మీకున్న అపోహలు దూరం చేయడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మే పార్టీ కష్టాల్లో ఉంది, రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఒక సైకో పరిపాలకుడు ఉన్నాడు, కోవిడ్ వచ్చింది, అయినా ఎక్కడా కూడా వెనకెళ్ళలేదు. ఈ ప్రాంతంలో నాకు తెలిసి కోవిడ్లో ఈ ప్రపంచంలో ఎంతో మంది స్వచ్ఛందంగా చేసి ఉండొచ్చు, కానీ మంగళగిరిలో మాత్రం ఏం చేసినట్టు ఎప్పుడు ఎవరు చేయలేదు. ఉచితంగా మందులు ఇచ్చి ఉండొచ్చు, అందరూ ఇచ్చారు, కానీ ఎన్టీఆర్ సంజీవని బండ్లు కంటిన్యూ నడిపించారు. ఆక్సిజన్ సిలిండర్లు ఎక్కడ అవసరం ఉన్నా కూడా, అంటే పలుకుబడి అందరికీ ఉంటుంది, కానీ దాన్ని పేదలకి వాడటం అనేది ఇలాంటి గొప్ప నాయకుడు సాధ్యమైంది. మిత్రుల.